ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే అట్లనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైవ్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ కొత్తగా చూసిన వాళ్ళైతే do like, do subscribe.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ కొత్త చూసిన వాళ్ళైతే. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకి లైవ్ రికమెండ్ అవుతుంది. Lucky Charan hi, Lucky Charan hi hi. Please like చేయండి లైవ్ కొత్త చూసిన వాళ్ళైతే. Lokesh Lokesh hi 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 రా తమ్ముడు, హాయ్ బ్రో. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ కొత్త చూసిన వాళ్ళైతే. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ కొత్త చూసిన వాళ్ళైతే. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకి లైవ్ రికమెండ్ అవుతుంది. Do like, do subscribe. Any okay please like చేయండి, లైక్ కొత్త చూస్తుంటే అట్లే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Hello sir, hi hi. Hello sir, please like చేయండి. లైక్ కొత్త చూస్తుంటే ఇది రా. అరే భయ్, లైక్ చేస్తే చెయ్యి, లేకుంటే లేదు. కానీ ఎక్క తక్కువ రాకులు లేదు లైవ్లో. లైవ్లో అడిగితే అడగండి క్వశ్చన్స్, కానీ ఎక్క పాల్తు పాల్తు క్వశ్చన్స్ అడిగితే మంచిగా ఉండదు చెప్తున్నా లైవ్లో అయితే. ఒక్కళ్ళేమో లైక్ ఎందుకు అంటారు, లైవ్ ఎందుకు రా అంటారు. చూస్తాడు లేకుంటే లైవ్ అయితే. హాయ్ తమ్ముడు, హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? తిన్నావా? తిన్నా. తిన్నారా మీరు మధు గారు? ఎట్లా ఉన్నావు? అవునా, బాగున్నా. మీరు బాగున్నారా? ఏం అత్తయ్యరు లైవ్లోకి వస్తలేరు? ఏమన్నా కంటెంట్? అర్జున్ కుమార్ లైవ్లో వచ్చిన. I'm fine. Okay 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 అక్క. నేను ఇన్స్టా లైవ్ ఎక్కువ పెడతలేను ఈ మధ్య అయితే. ఏం చేస్తున్నారు? తిన్నారా అన్నం మరి మధు గారు? Stars hi, say hi hi. Star please like చేయండి. లైక్ కొత్త చూసిన వాళ్ళైతే. ఏం చేస్తున్నారు మధు గారు? రిప్లై ఏమి ఇస్తలేరు.
లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. ఉన్నారా పేలా మధు గారు రిప్లై ఏమి ఇస్తలేరు. లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది live. Do like, do subscribe everyone please. Madhu గారు రిప్లై ఇస్తారు ఉన్నారు అపేలా. హలో, ఎక్కడ నుంచి లైవ్ బ్రో? మాది రేగుంట. మీ ఎక్కడ నుంచి చూస్తున్నారు లైవ్? డిస్టిక్ జగిత్యాల. మీది ఎక్కడ? లైక్ చేయండి. లైక్ కొత్తగా చూస్తుంటే. B Krishnamurthy hi hi. Like చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. హాయ్ హాయ్ పిన్ని. ఊహి పిన్ని. హాయ్ పిన్ని. లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే.
లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ అట్లనే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఆరుగురు లైక్ చూస్తున్నారు, వన్ లైక్ చేశారు. లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. మన రిప్లై అయితే నేను కూడా రిప్లై ఇస్తాను లైవ్లో. లైవ్ ముగ్గురే చూస్తున్నారు. ఏం కర్రీ తమ్ముడు? మాది ఇవాళ చికెన్. మీది అక్క ఏం కర్రీ? అక్క మరి డౌన్లోడ్ చేస్తా ఇన్స్టాగ్రామ్ చేస్తా అన్నారు, మరి చేస్తారో చేయలే అని అందుకే అడుగుతున్నా మళ్ళీ. సేమ్ ఓకే ఓకే అక్క. లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసిలా మరి చేస్తా అన్నారు కదా. Kadapa district Jammalamadugu. Okay okay. Like చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. అందరికీ రిప్లై ఇవ్వ లైక్ చేయండి. లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే లైవ్ ఎక్కడ చూస్తున్నారో మీ డిస్ట్రిక్ట్ నేమ్ చెప్పండి, నాకు కూడా తెలుసుకోవాలన్నది. లైవ్ ఎక్కడ వెళ్తుందండి? Kadapa district. Okay okay, Andhra అనుకుంటా. మధు గారు ఉన్నారు ఆ పేర్ల రిప్లై ఏమి ఇస్తలేరు?
District Sai Charan hi, say hi hi hi. Nagar Tipat district. Okay okay. Like చేయండి లైవ్ కొత్తగా చూసిన వాళ్ళైతే. మధు గారు ఉన్నారు ఆ పేర్ల రిప్లై ఏమి ఇస్తలేరు. ఇన్స్టా గురించి అడిగినా అని ఫీల్ అయ్యేలా. లైక్ చేయండి లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. నా ఛానల్లో సాంగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి ఒకసారి. మంచిగా లేకుంటే ఇంకా వేరే సాంగ్స్ పెడదాం. మీరు అలానే సపోర్ట్ చేస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ప్లీజ్ అలానే సపోర్ట్ చేయండి. లైక్ చేయండి లైక్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. లైక్ చేయండి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. లైక్ చేయండి లైక్ కొత్తగా చూసిన వాళ్ళైతే. ఏమైనా రిప్లై ఇస్తే నేను కూడా లైవ్లో మాట్లాడతా. లైక్ చేయండి లైక్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వారికి రికమెండ్ అవుతుంది లైవ్. ప్లీజ్ లైక్ చేయండి, వన్ లైక్ చేయండి ప్లీజ్.
Venkataramana Gopireddy hi hi say hi. Please like చేయండి. అందరికీ రిప్లై ఇవ్వకో కావచ్చు, ఏమనుకోకండి. అందరికీ రిప్లై ఇవ్వకో. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ కొత్త చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ కొత్త చూస్తున్న వాళ్ళైతే do like, do subscribe everyone. ఇక లైవ్ కట్ చేస్తా, ఇక టూ మినిట్స్ అయిపోయింది. ఎవరేం రిప్లై ఇస్తలేరే, ఇంకొక టూ మినిట్స్ ఇస్తా. నలుగురు చూస్తున్నారు కానీ నేను రిప్లై ఇస్తే నేను ఇంకా లైవ్ మాట్లాడతా.